ప్రాథమికమైనది. ఏం చేసింది మరియమ్మ కూర్చొని? లూకా సువార్త చూడండి, ఏం చేసిందమ్మా? 10:39, తొందరగా చదవాలి నాకు. కూర్చొని ఆమె ఏం చేసింది చూడండి. మత్తయి లూకా సువార్త 10:39.
ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద
మరియా యేసు పాదముల యొద్ద కూర్చొని.
కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
ఇది నువ్వు ఎగిరిపోవాలంటే మొదటి అనుభవం కావాలా, నూతన బలము నీకు కావాలంటే ఆయన దగ్గర కూర్చోవాలా. ఎన్ని రోజులైంది కూర్చొని? ఎన్ని రోజులైంది? అనేక చోట్ల కూర్చుంటాం, టీవీ దగ్గర కూర్చుంటాం, ఇంటర్నెట్ దగ్గర కూర్చుంటాం, సెల్ ఫోన్ ముందు పెట్టుకుని కూర్చుంటాం, మనుషులు ముందు పోయి కూర్చొని సంభాషిస్తూ ఉంటాం కదా. ఎన్నో చోట్ల ఎంతోమంది దగ్గరికి వెళ్ళి కూర్చున్నావు, నీ సమయం అంతా వృధా అయిపోయింది. ఇప్పుడు ఆయన దగ్గర కూర్చుంటే తప్ప నీకు నూతన బలము రాదు, ఎగరలేవు, ఆయనను కలుసుకోలేవు మధ్యాకాశంలో.